నమస్కారం అండి ఈరోజు నేను ఇక్కడ సతనపల్లి సబ్ డివిజన్కి వచ్చాను ఇక్కడ మీ అందరికీ తెలుసు మన ఫోర్త్ నాడు కౌంటింగ్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్కి కౌంటింగ్ డే ఉంది సో అది లాస్ట్ డే ఆఫ్ అవర్ ఇది ఎలక్షన్ ప్రాసెస్ కాబట్టి చాలా సెన్సిటివిటీ ఉంది ఇప్పుడు మీ అందరికీ తెలుసు పల్నాడు డిస్ట్రిక్ట్లో దీని ముందు చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి కాబట్టి మన డిస్ట్రిక్ట్ కొంచెం హై సెన్సెటెడ్ డిస్ట్రిక్ట్లో ఉంది సో దానికి కౌంటింగ్ రోజు ఏం అన్ టువర్డ్ ఇన్సిడెంట్ జరుగుకుండా చూడడానికి చేయడానికి దట్ ఈస్ అవర్ ప్రైమరీ ఆబ్జెక్టివ్ అది మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఉంది సో దానికి నేను రివ్యూ చేయడానికి ఈరోజు వచ్చాను సత్తనపల్లి సబ్ డివిజన్లో ఎట్లా చేస్తున్నాను సో ఇక్కడ అందరూ ఆఫీసర్స్ డిఎస్పీ గారు ఆల్ సిఐస్ ఎస్ఐఎస్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది వాళ్ళకి డిఫరెంట్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఎట్లా వాళ్ళు పని చేయాలి సో మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాము ఈ సిన్స్ మీ అందరికీ తెలుసు పద్నాడులో ఆల్రెడీ పరిస్థితి కొంచెం చాలా ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి సో ఇప్పుడు అట్లా జరగకుండా చేయడానికి మనం చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాం మనం ట్రబల్స్ ఆమ్ విలేజెస్ మొత్తం మా డిస్ట్రిక్ట్లో అరౌండ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ ట్రబల్స్ ఆమ్ విలేజెస్ మనం ఐడెంటిఫై చేసాము అక్కడ సెన్సిటివిటీ హై ఉంది పాత గొడవలు ఉన్నాయి అండ్ ఇప్పుడు పోలింగ్ రోజు పోస్ట్ పోల్ కూడా అక్కడ చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి అక్కడ మనకి డిప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మనం ఇప్పుడు ఒక ఫస్ట్ లిస్ట్లో ట్రబల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సిక్స్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ టబల్ మాంగర్స్ విఆర్ ఐడెంటిఫైడ్ ఇన్ ఎంటైర్ పల్నాడు డిస్ట్రిక్ట్ సో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది ఇప్పుడు మనం ఒక కొత్త మన మన దగ్గర ఎన్ని కేసెస్ అరౌండ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేసెస్ ఇన్ ద ఎంటైర్ ఎలక్షన్ నమోదైనవి దానికి సో దానిలో మనం ఖచ్చితంగా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము ఆల్ అఫెండర్స్ ఎవరు ఎవరిది ఇప్పుడు ఉంది వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళది రౌడీషీట్ ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది సో ఇది దీంతో పాటు మనం కోఆర్డెన్ అండ్ సర్చ్ ఆపరేషన్ మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ చేసుకున్నాము అక్కడ మనకి సిఆర్పిఎఫ్ సిఎపిఎఫ్ కంపెనీస్ కూడా వచ్చినాయి మన దగ్గర సెవెన్ కంపెనీస్ ఉన్నాయి మన డిస్ట్రిక్ట్లో సో వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ యూటిలైజ్ చేసి ఏపీఎస్పి ప్లస్ మనకి చాలా బయట నుంచి కూడా బందోబస్తులో ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి అందరితో పాటు ఇది కోఆర్డినట్ సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతున్నాయి దానిలో మనం డిఫరెంట్ ఐటమ్స్ సీజ్ చేస్తున్నాము ఎక్కడ పెట్రోల్ దొరికితే పెట్రోలియం యాక్ట్ అట్లా కూడా చేయడం జరుగుతుంది అట్లాంటి ఇనిషియేటివ్స్ దాంతోపాటు అక్కడ ఎక్కడైనా సీజ్ వెహికల్స్ దొరికితే విదౌట్ రిజిస్ట్రేషన్ ప్రాపర్ సరిగా రిజిస్ట్రేషన్ ఉండకపోతే అట్లాంటి వెహికల్స్కి మనం సీజ్ కూడా చేస్తున్నాము మీ అందరికీ తెలుసు దట్ మన వెహికల్ ఉంటే మన దగ్గర పేపర్స్ ఉండాలి అది పేపర్ ఉండకపోతే అది థర్డ్ వెహికల్ మనం అనుకోవచ్చు సో అంటిల్ ఒక్క పర్సన్ మనకి ప్రూవ్ చేస్తే ఆ వెహికల్ వాళ్ళని మనం ఎట్లాంటి వాళ్ళకి వెహికల్స్ కూడా మనం సీజ్ చేస్తున్నాం దాని తర్వాత ఇప్పుడు మన సిన్స్ ప్రయారిటీ ఇది ఉంది మనం ఆల్ రౌడీ షీటర్స్ ఆల్ ట్రబల్ మోంగర్స్ మన లిస్ట్లో ఎవరు ఉన్నారు ఇప్పుడు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అట్లాంటి మనుషుల మీద మనం నిఘా పెడుతున్నాము వాళ్ళు మన అబ్జర్వేషన్లో ఉన్నారు అండ్ వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ జరుగుతుంది వాళ్ళు ఏదైనా చేస్తే అవ ప్రివెంట్ చేయడానికి కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాము సో మన మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఇది ఉంది దట్ కౌంటింగ్ సరిగా జరగాలి సో దానికోసం మనం చాలా ప్రాపర్ బందోబస్ స్కీమ్ కూడా డ్రాప్ చేయడం జరుగుతుంది సో దట్ ఆల్ ప్లేసెస్లో సఫిషియంట్ నంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి సో నా రిక్వెస్ట్ ఆల్ పొలిటికల్ పార్టీస్ అండ్ పబ్లిక్తో ఇది ఉంది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంటుంది అమల్లో ఉంది సో ఎనీబడి ఎంటి ఇట్లాంటి యాక్టివిటీ గ్యాదరింగ్ చేసి లా అండ్ ఆర్డర్ డెఫినెట్లీ కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది ఎవరికి మనం వదిలేము వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు వాళ్ళు ఏ పార్టీ ఉండవచ్చు డజంట్ మ్యాటర్ ఎవరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది సో మై రిక్వెస్ట్ టు ఆల్ పీపుల్ ప్లీజ్ మెయింటైన్ లా అండ్ ఆర్డర్ డోంట్ ఇండజ్ ఇది దిస్ ఈజ్ అ ఇంపార్టెంట్ ఈవెంట్ ఇన్ ఆర్ డెమోక్రసీక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉంది అది మనం పీస్ఫుల్గా జరిపించాలి థ్యాంక్ యూ ఎలిజిబుల్ అవుతారు సో అది కూడా మనం చేస్తాం డెఫినెట్లీ మల్టిపల్ టైమ్స్ ఆఫెండర్స్ అది షార్ట్ టైంలో చాలా మంది చా రిపీటెడ్ చేస్తారు వాళ్ళ మీద ప్లస్ ఒక ఎక్స్టాన్మెంట్ ప్రక్రియ కూడా ఉంది ఎవ్రీ సిక్స్ మంత్స్లో ఎవరు త్రీ టైమ్స్ ఇన్వాల్వ్ అయితే అట్లా వాళ్ళకి ఎక్స్టాల్మెంట్ అంటే ఇక్కడ నుంచి పంపించడం అది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది మాచర్ల ఆఫ్ బీల్డ్ ఎక్కడ ఈ షూస్ ఎక్కువ జరిగినాయి అక్కడ అందరూ దీని మీదనే ఉన్నారు సో మనం చాలా అరెస్ట్స్ కూడా చేశాము రీసెంట్లీ ప్రతిరోజు జరుగుతున్నాయి రోజు కూడా చాలా జరుగుతున్నాయి అండ్ ఇప్పుడు మనం ఇంకొకటి ఏం చేస్తున్నాము అరెస్ట్ అయిన తర్వాత మనం ఇది చూ చేస్తున్నాము చూస్తున్నాము దట్ వెదర్ వాళ్ళు బైండ్ ఓవర్లు ఆల్రెడీ ఉన్నారా లేదా బైండ్ ఓవర్లు ఉంటే వాళ్ళకి ఎంఆర్ఓ చేత ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి డబ్బు కట్టినట్టు మనం చేస్తున్నాము సో ఇప్పుడు రీసెంట్లీ చాలామందికి నోటీసెస్ కూడా వచ్చినాయి ఈ మీరు వన్ ల్యాక్ డబ్బు కట్టాలి టూ ల్యాక్ డబ్బు కట్టాలి ఎవరు ఎవరు బైండ్ ఓవర్ అయిన అప్పుడు కూడా ఇలాంటి డిఫరెంట్ క్రైమ్స్ డిస్ట్రిక్ట్ వైడ్ బందోబస్తు డిస్ట్రిక్ట్లో ఎవరైనా ఉంటే అందరూ ఈ బందోబస్తు ఉంటారు వాళ్ళ పోలీస్ పర్సనల్ ప్లస్ మనకి బయట నుంచి కూడా ఫోర్స్ అండ్ ఆఫీసర్ ఇవ్వడం జరుగుతుంది ప్లస్ మన దగ్గర ఎల్పిఎస్పి సిఏపిఎఫ్ అవి కూడా ఉన్నాయి సో ఇది ఉంది దాని తర్వాత మనం డిఫరెంట్ మన ఒక కంట్రోల్ రూమ్ కూడా సెటప్ చేయడం జరుగుతుంది ఇది కౌంటింగ్ సెంటర్ కాకుండా మనం డిఫరెంట్ త్రూ అవుట్ ద డిస్ట్రిక్ట్ కూడా బందోబస్తు పెడతాము ఓన్లీ కౌంటింగ్ సెంటర్ మీద మనం చేస్తే డిఫరెంట్ ప్లేసెస్లో కూడా జరుగుతుంది సో ఏమేమి సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి అక్కడ పికెట్స్ ఉంటాయి అక్కడ మొబైల్ పెట్రోలింగ్ ఉంటాయి సో మనం ఆల్ పార్ట్స్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ మీద ఫోకస్ इनफाक्ट इधा हई प्रवेटेड डिस्ट्री सो इीफ आफी डीजीपी ऑफिस आफी चला सीनियर आफीसर्स इवि अदुअल की चला मैं अच्छा सो वी हेव कॉन्फिडेंट माय ओनली रिक्वेस्ट इज बेटर नॉट टू गेट इनटू एनी इश्यू बिकॉज इश्यू खचिंग మీకు ప్రాబ్లం ఉంటుంది నాకు ప్రాబ్లం వస్తా లే మీకు కూడా ప్రాబ్లం వస్తుంది సో پیسఫుల్ గా చేంజ్ చేయండి వి ఆర్ देयर फॉर यू మనం పోలీస్ ని బద్ధం పబ్లిక్ భద్రత కోసం ఉంది ఆ పోలీస్ కి సహాయం చేయాలి పోలీస్ తో ప్రాబ్లం చేస్తే మీకు ప్రాబ్లం